Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ బిర్యానీ అయితే రెడీ చేశానండి. నేనైతే లెగ్ పీసులు అలా ఏమీ వేయలేదు, మామూలుగా పీసెస్ని కొంచెం పెద్దగా కట్ చేయించి వేస్ట్ చేశాను. ఇందులోకి చికెన్ కర్రీ అయితే చేశాను. చికెన్ కర్రీ అలాగే మటన్ కూడా చేశానండి. మటన్ కర్రీ కూడా చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది చికెన్ బిర్యానీ. చాలా సింపుల్గా చాలా ఈజీ వేలో చేశాను. మనము బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తోనే చేశానండి నేను. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ అంటే చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ అయితే కలిపి పెట్టేసుకుందామండి. ఒక అర్ధ గంట వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా కడిగి వాష్ చేసి తీసుకున్నానండి. చూడండి, పీసెస్ మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజులో అయితే పెట్టించాను. అందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే వేపు పెట్టుకునేసానండి నేను. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు అన్నీ వేసేసుకొని ఇలా బాగా ముక్కలు పట్టేటట్టు మసాజ్ చేసినట్టుగా మొత్తం కలిపేయాలండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడైతే లెమన్ అయితే తీసుకుంటున్నాను. ఒక హాఫ్ లెమన్ తీసుకొని అందులోకి పిండేస్తున్నాను. చూడండి, ఇలా పిండేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. నేను ఇందులో అల్లం పేస్ట్ అయితే వేయలేదండి, సపరేట్గా అది బిర్యానీ చేసేటప్పుడు ఏం చేస్తాను, అందులో పచ్చిదైతే వేయలేదు. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని, అంటే ఒక గిన్నె లాంటిదండి మనం బిర్యానీ చేయడానికి, ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత మనం బిర్యానీ దినుసులన్నీ వేయాలండి. మొత్తం అన్ని దినుసులను వేసేసాను. వేసేసి వీటిని కూడా కొంచెం వేపేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా రెండు వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత నేను ఇందులోకి అయితే ఆచి బిర్యానీ మసాలా అయితే వాడుతున్నానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నేనైతే ఆచి మసాలా ఎక్కువగా వాడుతుంటాను అన్నిటల్లో. ఇలా బాగా కలిపేసుకొని తర్వాత ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ముందుగా వేయలేదండి, వేయితే మాడిపోతే ఆల్రెడీ ఫ్రై చేసేసాం కాబట్టి మనము తర్వాత వేసేసాను లాస్ట్లో. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి అయితే చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా, దాన్ని తీసుకొని అందులో వేసేసుకోవాలి. చూడండి, ఇందులో వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. నేను వాటర్ ఏం పోయలేదు, అలాగే ఉడికిస్తున్నాను. మనకు అందులోనే వాటర్ ఉంటుంది కదా. చూడండి, వాటర్ చూడు ఎలా ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు ఇందులోకి అయితే మనము 2 గ్లాసుల బియ్యం తీసుకున్నామండి. 2 గ్లాసుల బియ్యానికి గ్లాసున్నర చొప్పున నీళ్ళు తీసుకున్నాను నేను, అంటే 3 గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. ఇవైతే హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టానండి బియ్యము. చూడండి, ఇప్పుడు ఎసురు తెల్లక ముందే వేసేస్తున్నాను, ఎందుకంటే మనం బిర్యానీ కాబట్టి ముందుగానే వేసేస్తే అంతా ఒకేసారి ఉడికిపోతుంది. ఇలా మొత్తం రైస్ని వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా రైస్ మొత్తాన్ని వేసి ఓసారి కలిపేసుకోవాలి, ఎక్కువగా కలపొద్దండి. ఇలా కింది నుంచి పై వరకు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ఇలా ఎసురు మొత్తం ఇనికిపోతుంది కదా. ఈ స్టేజ్లో ఒక్కసారి అలా పై పైన కలిపెట్టేసుకొని దీంతో అయితే పైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యినైతే వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మళ్ళీ మగ్గేంత వరకు మూత తీయకూడదు. ఇంకా ఇది బాగా మగ్గిచ్చేసుకోవాలండి మూత పెట్టేసుకొని. అంతే అండి. చూసారా, బిర్యానీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. బాగా చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. దీన్ని అయితే సర్వ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోకైతే నేను చికెన్ కర్రీ అయితే వేసుకొని సర్వ్ చేసేసాను. చాలా బాగుంటుందండి. చూసారా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయి చూపిస్తాను చూడండి ఒకసారి కలిపి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.